Audio Jungle.
జన చేపలో జన వచ్చింది, పులుసులో వేసుకోకుండా కొంచెము ఇట్లాగా ఉప్పు పసుపు వేసి కొంచెం ఉడకనిస్తే గట్టి పడుతుంది.
ఆ, ఆ,
అప్పుడు ఫ్రై చేసుకోవాలి.
ఆ. అప్పుడు ఫ్రై చేసుకోవాలా? ఇదంతా జనేనా?
అదంతా జనే.
ఓకే. అది ఏదో
ఉప్పు పసుపు వేసి కొంచెం ఉడకనివ్వాలి.
ఆహా, ఉప్పు పసుపు వేసి వేయించాలి. అది ఎంత ఆయిలా?
నీళ్ళు
నీళ్ళు ఏది జనలో ఉండే నీళ్ళు అయ్యా
కాదు, మామూలుగా మనం వేసాం.
మనం వేసామా? ఓకే.
ప్యాను వేడయ్యాక నూనె వేసుకోవాలి.
ఆ, ఇప్పుడు ఇది మీరు వేసేది దేనికి?
అది ఇందాక చూసారు కదా, జన ఉడకబెట్టుకున్నాము, అది ఫ్రై.
ఆ, అది చేపల జన.
చేప జన.
ఓకే. అది ఎర్రగడ్డ, అది అది వేసుకోవాలి తర్వాత.
ఎర్రగడ్డ.
ఆ? అది కాగిన తర్వాత వేసుకోవాలండి.
నూనె వేడెక్కాక
నూనె వేడెక్కిన తర్వాత వేసుకోవాలి.
ఎర్రగడ్డలు
ఆహా.
అది బాగా వాడాలి.
బాగా వాడాలి. ఓకే.
కలిపెట్టుకో.
కలిపెట్టుకోవాలంట. బాగా ఎర్రగా వేయించాలి కదా. ఉమ్. ఏ?
పచ్చిమిరపకాయ
ఓకే. ఎన్ని ఎన్ని వేసారు? ఒకటేనా?
అంటే అది కొంచెమే కదా, కొంచెం ఒక క్వాంటిటీని బట్టి ఒక పచ్చిమిరపకాయ వేసాను.
ఆ. క్వాంటిటీని బట్టి వేసుకోవాలా? ఆ. ఓకే.
ఇంకా పెద్ద బాగా వస్తుంది కదా, మరి ఇంత జన వచ్చినప్పుడు కొంచెం ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు ఇంకా ఎక్కువ వేసుకుంటే
ఆ. ఇంకా ఎక్కువ వేసుకోవాలి. ఓకే. ఆ. కరివేపాకు వేసుకోవాలి.
కొంచెం కరివేపాకు
ఆ, ఇప్పుడు అది ఏగిందండి. వా-
కొంచెం కొంచెం వాడాలి.
ఓకే.
అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే. ఆ. ఓ భలే మంచి రుచికరంగా ఉండేటట్టుంది ఇది. ఆ? మన చేపలు
జన జన
చేపల జన చేపల జన చేపల జన తాలింపు. ఉమ్. చేపల జనకి ఫ్రైకి ఇవన్నీ కూడా మసాలా అన్నీ కూడా ధనియాల పొడి అన్నీ వేశారు.
ధని ధనియాల పొడి
ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత మనం చేపల జన వేసుకోవాలి.
నేను వేయలేదని అదే తిరిగేస్తుంది.
కొంచెం కారం.
కొంచెం కారం వేసుకోవాలి. ఓకే, కారం వేసిన తర్వాత ఈ ఈ యొక్క రంగు బాగా ఎర్రగా మసాలా గిసాలా అన్నీ కలిపిన తర్వాత బాగా సూపర్గా వచ్చిందండి.
కారం వేసి ఎర్రగానే కొంచెం సాల్ట్.
కొంచెం ఉప్పు ఉప్పు వేసారు ఇప్పుడు. ఓకే, కొంచెం వాడిందా ఇప్పుడు?
ఇప్పుడు ఈ జన వేసేసి కొంచెం దాంట్లో వాడాలి.
ఓహో, చేపల జన చేపల జన అబ్బో సూపర్గా అండి.
దాన్ని కొట్టవా అట్టే ముక్కలు ముక్కలుగానే,
అట్లాగే ముక్కలు ముక్కలుగా అంట దాన్ని కొట్టకూడదు కొట్టకూడదండి. కొట్టకుండానే అలాగే అలాగే ముక్కలు ముక్కలుగానే అలాగే ఉండాలి.
ముక్కలు ముక్కలుగా.
దాన్ని అలాగే తిప్పుకుంటూ దాన్ని కలిపెట్టుకుంటూ ఉండాలి కొంచెం.
కొంతమంది జన తినరు, నీసు వాసన వస్తుందని తినరు.
ఓకే
ఇలా చేసుకుంటే నీసు వాసన ఉండదు.
ఓకే ఓకే నీసు వాసన ఉంటే తినరని చెప్పి ఇలాగ చేస్తున్నారండి.
ఇలాగే సైడ్ డిష్గా తినచ్చు, రైస్లోకి బాగుంటుంది.
ఓకే
సైడ్ డిష్ లాగా తినచ్చు.
ఇది ఇంకెంతసేపు ఉంచాలండి? ఇది కొంచెం వాడాలి.
కొంచెం వాడాలి.
ఇప్పుడు ఆ మసాలా అదంతా వాడిపోయినట్టేనా?
వాడింది ఆ జనకి ఆ మసాలా కారం అన్నీ పట్టాలి కదా.
దానికి దానికి పట్టిన దాకా ఉంచాలి. ఓకే, ఇంకా అయిపోయినట్టే ఇది. ఓకే, చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు చేపల జన ఈ విధంగా చేసుకోవాలి. మీరు కూడా మీ ఇంట్లో మీరు ట్రై చేస్తారని కోరుతున్నాము. అలాగే మీరు ఇది చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే అందరికీ షేర్ చేయండి.
లైక్ చేయండి.
Thank you, good bye.